హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. ఈరోజు మళ్ళీ నేను ముంగట రావడానికి ఒక కారణం ఉంది. విషయం ఏంటంటే అసెండ్ ల్యాండ్. అసలు అసెండ్ ల్యాండ్ ఎవరికి ఇచ్చారు, ఎవరు ఇచ్చారు, ఎప్పుడు ఇచ్చారు, ఇది తెలుసుకున్నట్టుగైతే ఇందిరాగాంధీ హయాంలో వ్యవసాయం చేసేవారికి అసెండ్ ల్యాండ్ ఇచ్చింది. ఇండ్లు లేని వారికి అసెండ్ ల్యాండ్లో ఇండ్లు కట్టుకోవడానికి అవకాశం ఇచ్చింది. ఇప్పుడు కొత్తగా ఒక ఇండస్ట్రీ పేర్లతో భూములను కబ్జా చేసి ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తుంది. వారి నుండి ఈ అసెండ్ ల్యాండ్ ఏదైతుందో పేద ప్రజలకు ఆ యజమానులకే హక్కులు కలిగించాలంటూ మన assign land owner welfare association వారు శివయ్య గారి ఆధ్వర్యంలో ఎన్నో రోజులుగా పోరాటం చేస్తున్నారు. వీరి పోరాటం వెనుక ఏముందని చూసినట్టుగైతే వారి ఏం లేదు. అదే కాకుండా ఏదైతే పేదవాళ్ళ గురించి ఇంతగానం వాళ్ళు ఫైట్ చేస్తున్నారో, మరి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచన చేసి ఆ పేదవారికి, వాళ్ళ పేదవారికి ఏదైతే యజమానులు వాళ్ళకే ఈ హక్కులు కల్పిస్తే వీరు జీవితాంతం ఈ ప్రభుత్వం ఏదైతే మన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఉన్నారో వారిని ఎప్పటికీ గుర్తుంచుకుంటారని చెప్పేసి మా 9tvSM ద్వారా తెలియజేస్తున్నాం. ఈ అసెంట్ భూమి గురించి ఈరోజు మన Telangana సచివాలయంలో కూడా మన రేవంత్ రెడ్డి గారిని రిఫర్ చేస్తూ వారికి వినతి పత్రం కూడా ఈరోజు అందజేశారు. మళ్ళీ అలాగే వారి వారి assign land owner welfare association వారు ఎవరైతే శివయ్య గారు మరియు వారి కమిటీ సభ్యులు మాట్లాడారు. వారి ద్వారానే ఈ విశేషాలు ఏంటో, ఆ జరుగుతున్న అనర్థాలు ఏంటో తెలుసుకుందాం.
ఈరోజు Telangana సెక్రటరియట్లో assign land owner association Errolla Shivayya ఆధ్వర్యంలో Telangana సీఎం గారికి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రంలో Telangana లో అసైన్ ల్యాండ్స్ ఓనర్స్ దానికి సంబంధించిన ప్రజలు చాలామంది ఉన్నారు కాబట్టి శివన్న గారు చాలా కొన్ని రోజులు 3-4 సంవత్సరాలుగా చాలా రాష్ట్ర వ్యాప్తంగా భారీ ఎత్తున ప్రోగ్రాం చేస్తున్నాడు. మరి అదేవిధంగా అందరికి మంత్రులకు ఇచ్చిన ఇప్పటి వరకు ఈ యొక్క సమస్య జల్దీ పరిష్కరించాలని చెప్పి కొన్ని వేల కోట్ల లక్షల అసెంబ్లీలు ఉన్నాయి. అవి కూడా త్వరలో ప్రభుత్వం ఆసక్తి పరిచి వాళ్ళకు పూర్తి హక్కు కల్పించాలని మేము Telangana అసోసియేషన్ నుంచి
స్టార్ట్.
ఈరోజు Telangana assign land owner welfare association రాష్ట్ర అధ్యక్షుడు ఎర్రల శివన్న గారు మరియు రాష్ట్ర నాయకులు సల్మాన్ రాజు గారు, ఉపాధ్యక్షుడు నేను బింగిరాము గారి నేతృత్వంలో Telangana అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని ఈరోజు సెక్రటరియట్లో సీఎం గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్రంలో అసైన్మెంట్ భూములకు యాజమాన్య హక్కులు కల్పిస్తామని చెప్పేసి ఆనాటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది. వరంగల్ రైతుల డిక్లరేషన్లో రాహుల్ గాంధీ గారు హామీ ఇచ్చారు. కాబట్టి ప్రజలంతా మీ మీద నమ్మకం పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే మా భూములకు యాజమాన్య హక్కులు వస్తాయని చెప్పేసి వాళ్ళు గ్రామాలలో పెద్ద ఎత్తున ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చి 2 సంవత్సరాలు గడుస్తున్నప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి వారిలో ఈ అసైన్ భూములపై ఎటువంటి నిర్ణయం తీసుకోకపోవడం అనేది రైతులకు మోసం చేయడమే. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం అసైన్ భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలి.
ఈరోజు మరి Telangana రాష్ట్ర సెక్రటరీలో మరి ముఖ్యమంత్రి గారికి దృష్టిలో మరి Telangana రాష్ట్రంలో ఉండే 24 లక్షల అసైన్మెంట్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించాలని మరి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
రైతుల దగ్గర నుండి పారిశ్రామిక వాడల పేరుతో, ఇతరితర అవసరాల పేరుతో అసైన్మెంట్ భూములను తీసుకునే ప్రక్రియ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే రైతుల దగ్గర నుండి భూములు తీసుకోవడాన్ని ఆపాలని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఒకవేళ మీరు ఈ అసైన్ భూములకు యాజమాన్య హక్కులు కల్పించకపోతే రాబోయే రోజుల్లో Telangana రాష్ట్రంలో రైతులు పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధమవుతా ఉన్నారు.
అయితే ఈ అసైన్మెంట్ భూములు గత 50-60 సంవత్సరాల నుంచి కూడా మరి వాళ్ళు అదే భూమి మీద వ్యవసాయం చేసుకుంటూ తన కుటుంబాలను పోషించుకోవడం జరుగుతుంది.
దాదాపు ఒక 2-3 నెలల్లో పెద్ద హైదరాబాద్ నగరంలో పెద్ద లక్షలాది మందితోటి భారీ బహిరంగ సభ నిర్వహించడానికి Telangana assign land owner welfare association ఆధ్వర్యంలో సూచిస్తున్నాం.
అయినా కానీ మరి అలాంటి భూములను కూడా ల్యాండ్ పూలింగ్ పేరుతో మరి government మరి ఇండస్ట్రియల్ పార్కులు కానీ వేరే వేరే కంపెనీలకు కానీ మరి పేదవాళ్ళ దగ్గర ఉండే భూములు తీసుకోవడం జరుగుతుంది.
కాబట్టి ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కేబినెట్ మినిస్టర్లు ఈ విషయంపై చర్చించి ఒక నిర్ణయం తీసుకొని త్వరలోనే అసైన్ భూములపై యాజమాన్య హక్కులు కల్పిస్తారని మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అయితే ఆ భూములు తీసుకోవద్దని కూడా మరి మేము చెప్పడం జరిగింది. అయితే ఇందిరాగాంధీ పీరియడ్లో మరి భూమి లేని పేదవారికి 1 ఎకరా 2 ఎకరాల భూములను ధనవంతుల దగ్గర ఉండేటి వందలాది ఎకరాలను గుంజి మరి పేదవాళ్ళకు పంచడం జరిగింది. మరి ఇప్పుడు ఇందిరమ్మ పాలనని మరి పేదవాళ్ళ దగ్గర ఉండేటి ఈ యొక్క అరెకరా ఎకరా భూములను తీసుకొని మరి పెద్దవాళ్ళైన కంపెనీలకు ధనవంతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మరి గౌరవ సీఎం గారు మీరు ఈ విషయంలో చర్య తీసుకొని ఎట్టి పరిస్థితుల్లో కూడా పేదవారి భూములకు ఎట్టి పరిస్థితుల్లో కంపెనీలకు ఇవ్వకుండా మీరు ఆపాలని మేము కోరుతున్నాము. మరియు ఈ పేదవారికి ఇచ్చిన ఈ అసైన్మెంట్ భూములకు Telangana రాష్ట్రంలో కూడా 24 లక్షల ఎకరాల భూములకు పూర్తి యాజమాన్య హక్కులు కల్పించాలని మరి కోరడం జరుగుతుంది.
హాయ్, హలో, నమస్తే. నేను మీ సంగం మహేష్. చూశారుగా మన ఛానల్. లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఏమైనా తెలియజేయాలంటూ కామెంట్లో తెలియజేయండి.